విద్యార్థులు వ్యసనాలకు గురి కావద్దని టీటీఎఫ్ రాష్ట్ర కన్వీనర్ కస్తూరి ప్రభాకర్, సామాజికవేత్త జాడిరాజు, బంజారా ఉద్యోగుల సంఘం రాష్ట్ర కన్వీనర్ మాలోతు దశరథ్ నాయకులు అన్నారు. స్థానిక కేఎల్ఎన్ బాలికల జూనియర్ కాలేజీలో బంజారా ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో విద్యాలయాల్లో విద్యార్థుల వింత పోకడలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల కర్తవ్యం అనే అంశంపై మేధావులు, విద్యావేత్తలు, విద్యార్థి సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థులు వారి తల్లిదండ్రులతో చర్చాగోష్ఠి నిర్వహించారు. ఈ సమావేశంలో పలువురు మాట్లాడుతూ తల్లిదండ్రులు తమ పిల్లలపై పట్టింపు లేనితనంతో విద్యార్థులు పక్కదోవ పడుతున్నారని అన్నారు. విద్యార్థుల దృష్టి చదువుపై మాత్రమే ఉండాలని, ఇతర విషయాల్లో జోక్యం చేసుకుంటే భవిష్యత్తు అంధకారంగా మారుతుందన్నారు. ఫ్యాషన్ పేరుతో విద్యార్థులు వేసుకునే వేషధారణం, కట్టింగులు సమాజానికి ఏం సంకేతాలు ఇస్తున్నాయో ఆలోచించాలన్నారు. పిల్లలు గాంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని కోరారు. విద్యార్థుల దృష్టి కేవలం చదువుపైనే ఉంచుకోవాలన్నారు. అదేవిధంగా పలువురు విద్యార్థులకు విజ్ఞానాన్ని అందించే అట్లాస్ నిఘంటువులను ఉచితంగా అందించారు. బంజారా ఉద్యోగుల సంఘం నాయకులు మక్తా నాయక్ అధ్యక్షతన నిర్వహించిన ఈ చర్చాగోష్ఠిలో ఉపాధ్యాయులు గణేష్, బీజేపీ పట్టణ కార్యదర్శి చిలుకూరి శ్యామ్, ఎంఐఎం జిల్లా కార్యదర్శి ఫారూక్, టీడీపీ పట్టణ అధ్యక్షులు శ్రీనివాస్, యూటీఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు బక్కా శ్రీనివాసాచారి, శ్రీనివాస్ రెడ్డి, సామాజిక కార్యకర్త డాక్టర్ మునీర్, బీసీ ఉద్యోగుల సంఘం నాయకులు కోల్లా సైదులు, న్యాయవాది రాజశేఖర్, ఎరుకల సంఘం జిల్లా అధ్యక్షులు వజ్జగిరి అంజయ్యం, కళాకారులు దారం మల్లేష్ యాదవ్, రమణల పరశురాం, ఉద్యోగ సంఘం నాయకులు చింతా మధు తదితరులు పాల్గొన్నారు.
మారుతున్న పరిస్థితులు ఇలా అభివృద్ధికి దోహదపడాల్సిన అవసరం ఉంది, దాన్ని స్వాగతిస్తున్నాయి. ఈ సాంకేతిక పరిజ్ఞానం, పెరిగిన సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధికి దోహదపడడం కంటే హానిని తలపెట్టే పరిస్థితులు ఎక్కువగా ఉత్పన్నమవుతున్న పరిస్థితులను మనం ఎప్పటికప్పుడు వాటి మీద చర్చ జరుపుకొని భవిష్యత్తు అది వినాశనానికి దారి తీయకూడదనే ఉద్దేశంతో రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారిగా మిర్యాలగూడలో మా ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు విద్యాలయాల్లో విద్యార్థుల వింత ధోరణి అనే దాని మీద ఇలా చర్చను ప్రారంభించి ఎక్కడైతే విద్యా సంస్థల్లో అనారోగ్య అనాగరిక కార్యక్రమాలు వాళ్ళలో విద్యార్థుల్లో వస్తే మార్పులు భవిష్యత్తుకు ఇబ్బంది కలగజేస్తున్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం చర్చాగోష్ఠి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. వాళ్ళు అడిగారు, వాళ్ళు చెప్పాను నేను. అంటే గర్ల్స్ వైపు నుంచి లేదు కానీ బాయ్స్ నుంచి అయితే ప్రధానంగా కనపడుతున్నది. తర్వాత డ్రెస్ అపియరెన్స్ వస్తే డ్రెస్సులు మంచిగానే ఉన్నాయి, అదే కావాలని తల్లిదండ్రులు లేకనో అతంతర డబ్బులు లేకనో వేసుకునే డ్రెస్సులు కావు. సగం చిరిగిన పాయింట్ వేసుకుని ఇవాళ విద్యా సంస్థలకు వస్తే దాన్ని దేనికి దారి తీస్తుంది అనేది ఒకసారి మీరు ఆలోచించుకోవాలనే ఉద్దేశంతో దీని మీద చర్చ పెట్టడం. ఒక అమ్మాయిలకు అది చెప్పి ఉదయం రాగా ఇటువంటి విధానాలను గర్ల్స్ వైపు లే వైపు లేనప్పటికీ మీ ఇళ్లలో కూడా బాయ్స్ ఉంటారు, మీ ఫ్రెండ్స్ ఉంటారు, మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు, బంధువులు ఉంటారు. వాళ్ళలో మార్పు తీసుకురావడానికి మీరు కూడా మీ వంతు ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి మిమ్మల్ని కూడా ఆహ్వానించాం.
పోదాము రారా. పట్నమెల్లి పైసలు తెస్తావని నువ్వు నన్ను విడిచి ఆరు నెలలు వెళ్ళినప్పుడు, పట్నమెల్లి పైసలు తెస్తావని నువ్వు నన్ను విడిచి ఆరు నెలలు వెళ్ళినప్పుడు, జాబు రాసు మేము ఎన్నిసార్లు అడిగాము, జాబు రాసు మేము ఎన్నిసార్లు అడిగాము, చదువురాని మన బతుకు ఎన్ని తిప్పలాయేరా మామ నా సామి రంగ మామాను రారా, చదువుకుందాము బడికి పోదాము రారా, చదువుకుందాము బడికి పోదాము రారా. అక్క బిడ్డ పెళ్లికి వెళ్ళాలని మన హుషారు బస్టాండుకి వెళ్ళినప్పుడు, అక్క బిడ్డ పెళ్లికి వెళ్ళాలని మన హుషారుగా బస్టాండుకి వెళ్ళినప్పుడు.
Which is not accepted by our parents and society is called undesirable. The way you are dressing, the way you are talking, the way you are dealing with your friends and teachers and your classmates. ఎవరైతే జీవితం పట్ల నిబద్ధత కలిగి ఉంటాడో వాడు చెడు వ్యసనాలకి, దురలవాట్లకి దూరంగా ఉంటాడు. చెడు ఎప్పుడు మనల్ని అట్రాక్ట్ చేస్తుంటాడు, చాలా తొందరగా అట్రాక్ట్ అవుతుంటాం. మంచి ఎప్పుడు మనకి చేదుగానే ఉంటుంది, ఆచరించడానికి కష్టతరంగానే ఉంటుంది. కానీ ఇప్పుడు వేప పుల్ల వేసుకుని రుద్దినానికి, బ్రష్ చేసి రుద్దిన డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది. వేప పుల్లతో రుద్దినప్పుడు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు పోవడం, రకరకాల వ్యాధులు రావడం జరుగుతుంది.
ఇది కొంచెం పెచ్చు మీరిపోయింది ఇప్పుడు సమాజంలో. చూశారు కదా, మొన్న మొన్న ఖమ్మం జిల్లాలో ఒక టీచర్, ఇంగ్లీష్ టీచర్, తను ఎంత చెప్పినా పిల్లలు వింటలేదని మహేష్ బాబు లాగా కటింగ్ చేసుకొని వచ్చాడు పిల్లవాడని. ఆమె ఆ స్కూల్ గ్రౌండ్లోనే వాడి జుట్టు కట్ చేసింది. కట్ చేసింది వాడు అనుకున్న స్టైల్లో కట్ చేస్తే ఎట్లా ఉండేది, కట్ చేయించినా లేదా, ఇది ఒక డిబేట్. దీన్ని దశరథ మిత్రుడు, ఆయన కూడా టీచర్ కాబట్టి మా టీచర్లంతా కూడా అది మెసేజ్ రాగానే ఇట్లా తయారైపోయారు పిల్లలు, చెప్తే వింటలేరు, వీళ్ళు చదువుతలేరు, ఈ కల్చర్ ఎట్లయిపోయింది, ఆడపిల్లలు అట్లయిపోయిందని చాలా మాట్లాడుతున్నారు. నేను ఎట్లయిపోయింది అనేది ఇప్పుడు ఇది మీ కాలేజీ కాదు, బహుశా దయచేసి కాలేజీ పిల్లలు కూడా మీ యాజమాన్యం ఉందని మర్చిపోయి ఒకవేళ ఉంటే ఫ్రెండ్లీగా మాట్లాడు. టాపిక్ ఏమిటంటే ఇవాళ విద్యార్థుల్లో రకరకాల పోకడలు వస్తున్నాయి. ఇందులో కొన్ని ఆహ్వానించదగ్గవి ఉన్నాయి, మీరు వద్దన్నా కాదన్నా కొన్ని అనుసరించవలసి ఉంటాయి. పెద్దవాళ్ళ కనుక కొంత బుద్ధి ఎక్కువై వయసు ఎక్కువై ఎట్లా ఆలోచించాలో తెలియక మీ మీద నియంతృత్వ పద్ధతుల్లో కొన్ని సంఘాల నాయకులుగా చేస్తున్నారు.
ఈ అంశం మీద ఈ అంశం మీద దయచేసి దశరథ్ భాయ్ మీరు మాట్లాడే లోపల ఎప్పుడు చేస్తారో తెలియదు. అందరికీ తలా ఒక పేపర్ ఇవ్వండి. అందరికీ తలా ఒక పేపర్ ఇచ్చి ఈ అంశం మీద కరెక్ట్గా ఒక ఎక్కువ రాయొద్దు నాన్న, పది వాక్యాలు రాయండి. అర్థమైందా? ఎన్ని రాయాలి? పదే వాక్యాలు రాసి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇవ్వండి. దాన్ని క్రోడీకరించి మరి ఏమనుకుంటున్నారు అనేటువంటిది తెలుస్తుంది. ఎందుకంటే నవీనంలో ఉన్నటువంటిలో మనకు నాకున్న అభిప్రాయం నా జీవితంలోనే ఉన్నది. మొట్టమొదటగా మన కుటుంబంలో మన తల్లిదండ్రులు, మన బంధువులు, ఇప్పుడు ఆ కుటుంబం నుంచి వచ్చేసేసి మళ్ళీ మీరు కాలేజీలలో పడుతున్నారు. ఈ కాలేజీలో యాజమాన్యం, టీచర్లతో ఉండే సంబంధం, తర్వాత ముఖ్యంగా యాజమాన్యం యొక్క ప్రియారిటీస్ ఇవన్నీ కలుస్తాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు సమాజంలోకి వెళ్తారు. అప్పుడు చాలా చాలా చూసుకుంటా వెళ్తాను.
Myself Deepti from second year. మన టాపిక్ ఏంటిదంటే విద్యార్థుల్లో వింత పోకడాలు. ఫస్ట్ నా ఒపీనియన్ ఏంటిదంటే మారాల్సింది పేరెంట్స్. చిన్నపిల్లలు ఏడవగానే ఫస్ట్ వాళ్ళకి ఇస్తుంది గర్ల్స్ అని కాదు, బాయ్స్ అని కాదు, ఆల్మోస్ట్ అందరు యూజ్ చేస్తారు. ఫోన్స్ లేకుండా ఇంట్లో ఒక్క స్టూడెంట్ కూడా లేరు. పేరెంట్స్ కరెక్ట్గా ఉండి మనకు మంచిగా టీచ్ చేసి చెప్తూ ఉంటే స్టూడెంట్స్ ఆటోమేటిక్గా వాళ్ళే చేంజ్ అవుతూ ఉంటారు.
కానీ ఆమె నా ఫ్రెండ్ చెప్పినట్టు పేరెంట్స్ రీజన్స్ కాదు అసలు అది. ఎందుకంటే మన పేరెంట్స్ మంచిగా మనం మంచిగా ఉండాలి, ఫ్యూచర్లో హై ఉండాలని కోరుకుంటారు. కానీ ఎప్పుడు నాశనం అవ్వాలని ఎవరు కోరుకోరు. ఎందుకంటే చేంజ్ అవ్వాల్సింది మనం. చేంజ్ అవ్వాలంటే వాళ్ళు ఫోన్ ఇప్పించారని అంటే ఒక గుడ్ హ్యాబిట్, అంటే మంచి చదువుకుంటారు, ఫ్యూచర్లో పైకి వస్తారనే కాన్సెప్ట్తో వాళ్ళు ఫోన్ ఇప్పిస్తారు. కానీ మనలో చేంజ్ ఏంటంటే పక్క వాళ్ళని చూసి మనం నేర్చుకుంటాం. చాలా మంది అంటే చాలా మంది మన టీచర్స్, మన సార్స్, మన ఫ్రెండ్స్, మన రిలేటివ్స్ చాలా మంది విధాలుగా ఎన్నో విధ అంటే ఎన్నో విధాలుగా మనకు చెప్తారు, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి అంటే కొన్ని విధాలుగా గుడ్ బ్యాడ్ అందరూ చెప్తారు. అంటే మనం ఉండే విధానం వాళ్ళు మన వాళ్ళు చెప్ అన్ని చెప్తారు. చెప్పిన తర్వాత మనం ఎలా రిసీవ్ చేసుకోవాలి అనేది మన మీద ఉంటుంది.
చదువే మన జీవితాన్ని నడిపించే యుక్తి. చదువున్న వ్యక్తి దేశానికి శక్తి. చదువే మన జీవితాన్ని నడిపించే యుక్తి. చదవాలి, అందరూ ఎదగాలి.
చదవాలి, అందరూ ఎదగాలి, సర్కారు బడులు ఉన్నది మన కోసమే, మన కోసమే, మనం జనం కోసమే, జనమే మన బలమురా జయ హో జయ హో, జనమే మన బలమురా జయ హో జయ హో.
రెండు నెలల క్రితం మళ్ళీ కేఎన్ఎం కాలేజ్ ఒకసారి పోయినాం. ఎందుకు పోయినంటే మా ఫ్రెండ్ ఒక ఆయన దాని ప్రిన్సిపాల్ వస్తే కలుద్దామని పోయింది. నేను పోయేసరికి ఆ కళాశాల ఆవరణ ఎట్లా ఉంది, క్లాసులలో పిల్లలు ఎవరు లేరు, ఉన్న క్లాసుల పిల్లలు కూడా అంతా బయటనే ఉన్నారు. వినండి రా అబ్బాయి, మీ మీద విమర్శ కాదు, ఎన్ని రాజకీయ విశ్వాసాలైనా ఉండొచ్చు, కానీ పాఠశాలకు విద్యాలయానికి వచ్చేటప్పుడు మాత్రం అన్ని మర్చిపోయేస్తే ఇంకా మెరుగ్గా ఉంటుందన్న అభిప్రాయం క్షమించాలి.
Thank you sir, thank you.
అంటే పేరెంట్స్ కాదు చేంజ్ అవ్వడం, ఆఫ్టర్ ఆల్ మనమే చేంజ్ కావాలి. ఎందుకు అంటే ఇప్పుడు జనరేషన్లో చేంజ్ అయ్యేది మనము, చదువుకునేది మనము. పేరెంట్స్ ఏముంది, వాళ్ళు చిన్నప్పటికీ మనకున్నంత ఎడ్యుకేషన్ అప్పుడు వాళ్ళకి లేదు. Why because అప్పుడు సమాజానికి ఇప్పుడు సమాజం చాలా తేడా. ఇప్పుడు చేంజ్ చేయాలంటే మనమే, మనం వల్ల మన ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ వల్ల మనము, ఒకరి నుంచి ఒకరు చేంజ్ అవుతున్నాం. కానీ మనంతటా మనం ఎప్పుడు చేంజ్ కాదు. మనం ఎప్పటి నుంచి ఖరాబ్ అయినామంటే కరోనా హాలిడేస్, ఆన్లైన్ క్లాసెస్ నుంచి అందరు చెడిపోయారు. టీచర్స్కి సార్స్కి చెప్తున్నాను ఫీల్ అవ్వద్దు, కానీ సార్స్ కూడా క్లాసెస్ చెప్పేటప్పుడు ఎవరు మంచి చదువుతారో వాళ్ళనే చూడడం, చదవని వాళ్ళని దగ్గరికి వేయడం, ప్లస్ సైగలు చేయడము, ఇలాంటి ఎన్నో జరిగినాయని సమ్ ఇన్ఫర్మేషన్స్ వచ్చిన ఈ కాలేజ్లో. ఈ కాలేజ్ అని అందులో వచ్చినా మేమేం చదవకుండా పోము.
మనం ఇట్లా డ్రగ్స్, ఆల్కహాల్, సిగరెట్స్, ఇంకా మొత్తం ఇంకా చెడు అలవాట్లు అంతా మనకే వస్తున్నాయి. ఎందుకంటే ఇతర మన ఊర్లో చే- చేస్తూ ఉంటారు. ఈ ఖైనీ తినడం, విమల్ తినడం, ఆ, సిగరెట్ తాగడం, పెట్టడం ఏమో అవి ఇట్లా చేయాలని.
మానసికంగా ఇంటర్మీడియట్ వయసు ఏంటంటే మన పిల్లలది ఈ యొక్క రెండు సంవత్సరాలు మీ జీవితాన్ని మార్చే లక్ష్యం ఉన్న ఏదైతే పదిహేను సంవత్సరాలు తొమ్మిది తొమ్మిదో తరగతి పదో తరగతి ఇంటర్మీడియట్ ఉన్న విద్యార్థులకు వాళ్ళ యొక్క మానసిక మెదడులపై ఈరోజు భయంకరమైన దాడి, గంజా యొక్క ఏదైతే ఈరోజు యువకుల మీద దాడి జరుగుతుందో ఆ యొక్క గంజాయిని ఈరోజు మనం మా మిర్యాలగూడ పట్టణం కాదు మొత్తం భారతదేశం నుండి ఎలగొట్టాలని మన ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగినది. చాలా స్లోగా లేస్తాం, యాక్టివ్నెస్ ఉండదు, బ్రెయిన్ మీద సెల్స్ అనేది స్లో అవుతుంది. ఇదే కాక ముఖ్యంగా మీ యొక్క తల్లిదండ్రుల కోరికను, మీ యొక్క తల్లిదండ్రులు ఏ లక్ష్యం పెట్టి మిమ్మల్ని ఈ కేఎన్ఎం హాస్టల్లో చదివిస్తారో ఆ యొక్క లక్ష్యాలను మీరు నీరు గార్చినట్టయితది.
ముఖ్యంగా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
తల్లి చెప్పిన మాట, తండ్రి చెప్పిన మాట, ఉపాధ్యాయులు చెప్పిన మాట వింటే ఆ సమాజం బాగా అభివృద్ధి చెందుతుంది. ఎప్పుడు తల్లిదండ్రులు గౌరవించిన వాడు ఉపాధ్యాయుని కూడా గౌరవించడు విద్యార్థిని. ఫస్ట్ గమనించండి. అంటే తండ్రి తల్లి చెప్పే మాటని విద్యార్థి వినకపోతే ఉపాధ్యాయుడు చెప్పే మాట ఎవరు వింటారు? ఎంత దరిద్రం ఉంటుందంటే మన దేశంలో ఉన్న విద్యా వ్యవస్థ. ఇక్కడ విద్యార్థులు విద్యపోకూడదు అంటే ఇదంతా స్మార్ట్ ఫోన్స్, వివిధ రకాల డ్రెస్ అపియరెన్స్, కటింగ్లు, ఇవన్నీ మార్పు రావాలంటే విద్యార్థులే మారాలి. విద్యార్థులు పేరెంట్స్ కూడా చాలా మంది కటింగ్ షాప్లు వచ్చి సమయపాలన పాటించాలి. విద్యార్థుల కర్తవ్యం ఏంది? ఉన్నత స్థాయికి చేరుకోవాలి, బలమైన లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలంటే ఎన్ని ఒడిదుడుకులు ఉన్న సమాజంలో కూడా అన్ని రుగ్మతలు మాపి సమాజం మేలు కొరకు విద్యార్థులు ఎప్పుడు మారుతారో అప్పుడే సమాజం బాగుపడుతుంది.
ఇంటర్మీడియట్ అంటేనే ఒక మనిషి జీవితంలో ఈడియట్ అయ్యే స్టేజ్ అది. ఇంటర్మీడియట్, మీడియట్ కాదు ఈడియట్. పెంచుకుంటూ పోతే డిగ్రీ తర్వాత మంచిగా అవుతారు, లేదంటే ఇంకా ఈడియట్ అయ్యి మళ్ళీ డిలేట్ అవుతారు. విషయం ఏంటి అని అంటే, చిన్నప్పుడు మా గురువు గారు వాళ్ళంతా కూడా మేము స్కూల్కి పోకపోతే మా అమ్మ నాన్నలు వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి మమ్మల్ని చిత్తూరేగి దాకా కొట్టినాకనే ఇంటికి పోయేది. అమ్మాయి నీకు భయం వచ్చింది నా చదువు వస్తుంది, ఇక సార్ దెబ్బలు కొట్టిండ. ఇవాళ సార్లు ఎవరైనా ఒక చెయ్యి దెబ్బ వేస్తే తీసుకుపోయి కేసుల వరకు తిరిగే పరిస్థితి వచ్చినాక నాతో ఒక ఉన్నత ప్రముఖుడు విద్యావంతుడు మాట్లాడి ధర్మేశ్వర రకరకాలుగా ఇట్లా అవుతున్నదయ్యా విద్యా పరిస్థితి అని. ఈ దిశగా కనుక మనం ఆ విధంగా పోయినట్లయితే మన చదువులు ఉండవు. హాస్టల్లో ఇంతకుముందు మీకు చక్కటి భోజనం ఉన్నది.
గౌరవిస్తూ గురువుని ఎప్పుడైతే గౌరవిస్తామో మనం ముఖ్యంగా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అని గొప్పగా చెప్పుకొని ఈరోజు ఈ పొజిషన్లో ఒక స్థాయిలో ఉన్నత స్థాయిలో ఉంటున్నాం అంటే దానికి మూల కారణం గురువు. ఈనాటి సమాజంలో విద్యా వ్యవస్థ పూర్తిగా మారాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పుడో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పెట్టిన మెకాలే ఎడ్యుకేషన్ విధానం ten plus two plus three విధానాన్ని మార్చి ఆనాడు ఆనాడు నేర్పిన గురుకుల విద్యా విధానం వచ్చినప్పుడే ఈ సమాజంలో మంచి చెడులు వెస్ట్రన్ కల్చర్ పోయేసి మానవ సంబంధాలు పెరిగి ఈ రిలేషన్ సమాజంలో సేవా దృక్పథం, సేవ అని చేయాలి అనే ఒక దృక్పథంతో మనం ఈరోజు సమాజంలో బతకగలుగుతామని.
నేను ఒక వ్యక్తి లేకపోతే ఇక్కడ లేను. ఆ వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ గారు ఎంతమందికి తెలుసు? అంబేద్కర్ గారు ఎప్పుడు పుట్టారో తెలుసా? నిమ్మలంగా చెప్పండి, తొందరపడాలి. అంబేద్కర్ గారు ఎప్పుడు పుట్టారు?
ఇక్కడ గురువులు ఉన్నారు, వినండి, ఇక్కడ గురువులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, మనల్ని పరిపాలించే పాలకులు ఉన్నారు. కానీ అంబేద్కర్ గారు ఎప్పుడు పుట్టారు? ఏడ ఉన్నాం మనం? ఎవరి కోసం చదువుకుంటున్నాం మనం? బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరి కోసం పనిచేశారు? ఈ దేశంలో విద్యని వైద్యాన్ని ప్రైవేట్ పరం లేకుండా ప్రభుత్వ పరం చేస్తే మనం బాగుపడతాం. ఎవరు అడగాలి అది? రేపు మన ఎన్నికలలో, అసెంబ్లీ ఎన్నికల్లో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఎవరన్నా? మన ఊళ్ళో రాజకీయ నాయకులు వస్తే.
మీ వైపే తిరుగుతూ ఉంది దిశ మొత్తం. ఇవాళ మీ చుట్టే తిరుగుతూ ఉంది. మగపిల్లలు ఏం చేస్తా ఉన్నారంటే మీరు ఇందాక నుంచి అందరూ చెప్తా ఉన్నారు, ఎక్కడెక్కడ వాటికి అలవాటు పడతా ఉన్నారని చెప్పేసి. ఈ అలవాటు పడడానికి ప్రేరేపించే మగపిల్లలందరూ కూడా, పోయే మగపిల్లలందరూ కూడా ఇబ్బంది పడతారు. ఏమి ఇబ్బంది పడతారో తెలుసా? పెళ్లి కాకుండా అమ్మాయి దొరకరు. నాయన అమ్మాయి దొరకాలంటే మాత్రం ఉద్యోగం సంపాదించాలి. ఉద్యోగం సంపాదించాలంటే మంచిగా చదవాలి. అమ్మాయిలు దొరికే పరిస్థితి లేదు, అమ్మాయిలు తక్కువగా ఉన్నారు, అబ్బాయిలు మాత్రము ఎక్కువగా ఉన్నారు. మీరు మంచిగా ఒక క్రమ పద్ధతిలో క్రమశిక్షణగా మంచిగా చదువుకుంటేనే, మంచిగా ఉద్యోగం సాధిస్తేనే పెళ్ళైతే తప్ప లేకపోతే పేరెంట్కి మాత్రం కష్టాలు.
విద్యను అభ్యసించేది మంచి అలవాట్లని, మంచి గుణాన్ని, గుణగణాలను నేర్చుకొని ఇంత పోకడలు అంటే మన కటింగ్లు వేషధారణ కూడా మనము మర్చిపోని ఎట్లా ఉంటే మహనీయుల జీవితాలను మనం ఆచరణలో తీసుకొని మనం ముందుకు పోతే మన జీవితాలు మంచిగా ఉంటాయని సారు కార్యక్రమాలు పెడుతున్నారు. ఇది వినడానికే కాదు, విని దీన్ని అర్థం చేసుకుంటే మనం మంచిగా అవుతామని తెలియజేసుకుంటూ సార్ మీకు తెలియజేసేది ఏంటంటే ప్రతి ఒక్క కాలేజీలో కూడా ఇలాంటి కార్యక్రమాలు తీసుకొచ్చి స్కూల్ కాలేజీ కాలేజీలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే.
ఒక అమ్మాయి చెప్పింది తల్లిదండ్రుల ఏం పాత్ర లేదని. మనల్ని మనల్ని వదిలేస్తే తల్లిదండ్రులు అట్లా వాళ్ళది ఏం లేదు, మనమే నేర్చుకోవాలి. హై లెవెల్లో వెళ్ళాలి. ఎట్లా వెళ్తాం హై లెవెల్లో? What is first discipline? First discipline ఉండాలి. రెండోది మనం ఎదుటి వ్యక్తిని గౌరవించే తత్వం ఉండాలి. రెండోది మూడోది మనం వేసుకున్నటువంటి వేషధారణని బట్టి మనకు రెస్పెక్ట్ దొరుకుతుంది అనేది కూడా మీరు గ్రహించాలి. మన way of living, way of talking, way of behaviour, way of approach. Approach means మనం ఒకరి విద్యార్థుల దగ్గర నుంచి కానీ, మిత్రుల దగ్గర నుంచి కానీ, లేకపోతే ఒక టీచర్ దగ్గర కానీ, ఒక ఆఫీస్కి వెళ్ళినప్పుడు మనం అప్రోచ్ అయ్యే విధానం మనల్ని రెస్పెక్ట్ తెచ్చిపెడుతుంది.
పిల్లల్ని స్కూల్లో గట్టిగా భయపెట్టించే పరిస్థితులు లేవు. పిల్లలు కూడా ఈరోజు పంతులకు భయపడే పరిస్థితులు లేవు. ఒకప్పుడు మేము చదువుకున్న రోజుల్లో మా సారు అక్కడి నుంచి వస్తుంటే మేము ఏదో వేరే సందు నుంచి వెళ్ళేది. కానీ ఈరోజు అలాంటి పిల్లలు లేరు. ఈరోజు పిల్లలు ఇక్కడ చూస్తుంటే పంతులకు భయపడే పరిస్థితుల్లో పిల్లలు. అంటే ఆ రోజు విద్యా వ్యవస్థ అలా ఉండే. ఈరోజు పిల్లలు ఏంటంటే అందరూ కూడా చిన్న చిన్న వయసులోనే లేని అలవాట్లకు అలవాటు చేసుకుని వాళ్ళ కటింగ్ స్టైల్ అయితేంది, వారి హెయిర్, వారి డ్రెస్సింగ్ స్టైల్ అయితేంది, అందరూ కాదు కొందరు. అదేవిధంగా లేని అలవాటు చేసుకుని ఈ సెల్ ఫోన్లకు బానిసై చిన్న చిన్న వయసులో వారి జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నారు. తల్లిదండ్రులు ఎన్నో రకాల మా అమ్మాయి రేపటి రోజు మాకు ఒక మంచి లైఫ్ మంచి లైఫ్ ఇస్తారని చెప్పి కోటి ఆశలు పెట్టుకుంటే తల్లిదండ్రులని నీరు కారుస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సమాజంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి సమాజం నాకు ఏం చేస్తుందో కూడా సమాజానికి నేను ఏం చేస్తానో అనే ఒక మంచి ఆలోచనతో మీరందరూ కూడా ముందుకెళ్ళి సమాజంలో రకరకాల వ్యసనాలకు, రకరకాల వింత వింత పోకడలకు.
కష్టపడితే ఒకటి నుంచి ఇరవై సంవత్సరాలు కనుక మనం కష్టపడితే ఎనభై సంవత్సరాలు ప్రశాంతంగా బతుకుతాం. అవునా కాదా? అవునా కాదా? ఇరవై సంవత్సరాలు మనం కష్టపడితే ఎనభై సంవత్సరాలు ప్రశాంతంగా బతుకుతాం అనేది అవునా కాదా? అలాంటప్పుడు మనం ఏం చేయాలి? కష్టపడాలి, కష్టపడతారని చెప్పేసి కోరుకుంటూ, ఇంతకుముందు మన రాజశేఖర్ గారు బోత్ సైడ్ మాట్లాడారు, పేరెంట్ సైడ్ ప్లస్ టీచర్. మన రీసెంట్లీ పిల్లలు ఇంత కటింగ్ పెట్టుకొని వస్తున్నారు స్కూల్.
టీచర్లు ఇట్లా చేయొచ్చునా లేదా అని ఒక చర్చ జరుగుతున్నది కనుక దాన్ని ఆలోచించినప్పుడు అడ్వకేట్ గారు ఉన్నారు. మేము పిల్లలకు మా టీచర్లుగా శిక్షణ ఇస్తున్నప్పుడు చెప్పే విషయం ఏంటంటే, పిల్లలు ఏమైనా తెలిసి తెలియక కావాలని కొన్ని ఇచ్చే ప్రయత్నంలో పిల్లలు వినకపోతే వాళ్ళని అనివార్యంగా దండించవలసిన స్థితి ఒకటి వస్తుంది. కానీ.